ఎన్నికల్లో డీపీ దుష్టపన్నాగం పండిందని సజ్జల తెలిపారు. పల్నాడు జిల్లాలో టీడీపీ నేతలు పేట్రేకిపోయారన్నారు. టీడీపీ గుండాలు విచ్చలవిడిగా దాడులు చేశారన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని వైసీపీ నేతలు, కార్యకర్తలు చాలా ప్రశాంతంగా ఉన్నారన్నారు. పల్నాడు జిల్లాలో టీడీపీ ఏకపక్షంగా దాడులకు పాల్పడిందన్నారు. టీడీపీ నేతలు రెచ్చగొట్టినా వైసీపీ నేతలు సంయమనం పాటించారని sajjala ramakrishna reddy అన్నారు. టీడీపీ కవ్వింపు చర్యలకు పాల్పడిందన్నారు. అధికారంలో ఉన్న మాపై దాడి చేశారంటూ అడ్డగోలు పొత్తులు, దాడులతో రాజకీయం చేశారని టీడీపీ కూటమి నేతలను విమర్శించారు. బూతులతో వ్యక్తిగత దాడులకు పాల్పడ్డారన్నారు. కొన్ని ప్రాంతాల్లో విపక్షాల నేతలు దాడులకు బరితెగించారన్నారు. అధికారం అండగా ఉంటుందని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారన్నారు. ఎన్నికలకు ఒకరోజు ముందు కూడా బదిలీలు జరిగాయన్నారు. జగన్తో పోటీ పడే శక్తి లేని చంద్రబాబు కృత్రిమ ఎజెండాను ప్రజలు నమ్మలేదన్నారు. కుప్పంలో పలు పోలింగ్ కేంద్రాల్లో టీడీపీ నేతలు రిగ్గింగ్కు పాల్పడ్డారన్నారు. ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేశామని, రీపోలింగ్ జరపాలని ఈసీ కోరామన్నారు. ఏపీ ప్రజలు ఎప్పుడూ లేని విధంగా ప్రజల సానుకూల ఓటుతో క్యూలో నిల్చున్నారన్నారు. ఎవరికి ఓటేయాలో ప్రజలు ముందుగా నిర్ణయానికి వచ్చారని sajjala ramakrishna reddy అన్నారు. మహిళల ఆశీస్సులు వైసీపీకే ఉన్నాయంటూ ప్రభుత్వ సానుకూల ఉప్పెనలా కనిపించిందన్నారు. 2019లో 79% పోలింగ్ నమోదైందంటూ సీఎం జగన్ పేదల కోసం సీఎం జగన్ ఎంతో చేశారన్నారు.